హాయ్ అండి, welcome back to our channel Vara visheshalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలన్న దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి మొన్న శనివారం రోజుదండి. తిరుమల శనివారాలు అయితే స్టార్ట్ అయ్యాయి. నేనైతే ఇంకా పూజ చేసుకున్నాను. ఇంకా మీతో కూడా షేర్ చేసుకుందాం వీడియో తీసాను అనమాట. ఏంటంటే ఈ తిరుమల శనివారాలు అనేవి కొంతమందికి తెలియదు ఎలా చేయాలి ఏంటి అనేసి. అయితే నాకు కూడా తెలియదు. నేను తెలిసిన వాళ్ళ దగ్గర అయితే కొంతమంది దగ్గర తెలుసుకొని ఏదైనా చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే నేను కొంతమంది దగ్గర తెలుసుకుంటున్నాను అనమాట. తెలుసుకొని అయితే పూజ చేసుకున్నాను. నాలా తెలియని వాళ్ళు ఉంటారు, వాళ్ళకైతే యూజ్ అవుతుంది అనేసి అయితే ఇంకా షేర్ చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, పెద్ద కష్టమైతే ఏం లేదు. అయితే దీన్ని ఎలా చేయాలి ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూసేద్దాం. అలాగే ఈ వ్రతం యొక్క విశిష్టత ఏంటి అనేది కూడా తెలుసుకుందాము. దీన్ని ఎలా చేయాలి ఏంటి అనేసి చూసుకుంటే మనం ఎర్లీ మార్నింగ్ లేచి ఇల్లు గుమ్మాలు క్లీన్ చేసి మన స్నానాలన్నీ చేశాక ఇంకా ఇల్లంతా ముగ్గులన్నీ పెట్టేసుకోవాలి. పెట్టుకునేటప్పుడు మనం ముగ్గులు పెట్టేటప్పుడే ఇంకా ఆ నామాలు వేసుకుంటే చాలా మంచిదండి. వెంకటేశ్వర నామాలు ముగ్గులనే కాదు, ఈ పూజేటప్పుడు ప్రతి దానిలో ఈ పూజలో ఈ నామాలు వేసుకుంటే చాలా మంచిదన్నమాట. అయితే మనం పిండి దీపాలకి నామాలు వేసుకోవచ్చు, ముగ్గులో నామాలు, మనం నైవేద్యం తయారు చేస్తాం కదా ఆ పాత్రకు కూడా నామాలు వేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇంకా పూజకి అన్నీ ఇలా రెడీ చేసుకోవాలి. ఇంకా కుంకుమ బొట్టులతో పెట్టేసుకొని అన్నీ రెడీ చేసుకొని పిండి దీపాలు వెలిగించి 5, 7 లేదా 9 దీపాలు అయితే పెట్టేసి మనమైతే పూజ చేసుకోవచ్చు. అయితే మనం ఎక్కువ కష్టపడిన అవసరం, నైవేద్యాలు కూడా మనకి ఎంతలో వీలైతే అంత చేసుకోవచ్చు అండి. లేదంటే పండు ఉంటే పండు అయినా పెట్టేసి మనం పూజ అయితే చేసుకోవచ్చు. అయితే నాకు వీలైనంత నేను పూజ చేసుకున్నాను. దీన్ని సపరేట్గా చేసుకోవచ్చు. నేనైతే నా పూజ మందిరంలోనే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా సపరేట్గా అయితే పెట్టుకోలేదు. ఇంకా దీన్ని ఏంటంటే 4 వారాలు పడిందండి ఈ సంవత్సరం అయితే. ఇంకా 4 వారాలు చేసుకోవచ్చు. వీలు లేదంటే ఒక వారం చేయొచ్చు, లేదంటే ఒకటో వారం మూడో వారం చాలా మంచిదన్నమాట. అలా కూడా చేసుకోవచ్చు. అయితే ఈ పూజని ఎలా చేసుకోవాలి ఏంటి, దీని పూజ విధానము, దీని ప్రత్యేకత ఏంటనేది తెలుసుకుందాం. ఇలాగా ఇదేంటంటే మెయిన్గా ఈ 9వ నెలలో 17వ తారీఖు నుంచి అయితే తిరుమల శనివారాలు అనేవి స్టార్ట్ అయ్యాయండి. ఆ రోజు 17వ తారీఖు అంటే మంగళవారం అనమాట. మంగళవారం నుంచి ఈ తిరుమల శనివారాలు అనేవి స్టార్ట్ అయ్యాయి. ఈ శనివారాన్ని పెరటాసి నెల అని కూడా అంటారండి. దీన్ని తిరుమల శనివారాలనే పెరటాసి నెల అని అంటారన్నమాట ఈ నెలనే. అయితే ఇవి 2024లో 4 వారాలు అయితే వచ్చాయి. మొదటి వారం వచ్చేసి సెప్టెంబర్ 21వ తారీఖున వచ్చింది. రెండో వారం వచ్చి సెప్టెంబర్ 28 వచ్చింది. మూడో వారం అక్టోబర్ 5, నాలుగో వారం వచ్చేసి అక్టోబర్ 12 వచ్చిందనమాట. ఇలా 4 శనివారాలు అయితే వచ్చాయి. ఈ 4 శనివారాల్లో ఏ శనివారం అయినా స్వామివారి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఈ పెరటాసి మాసంలో వెంకన్నను పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి అంటారండి. అంటే పెరటాసి మాసంలో శనివారాలు చాలా ప్రత్యేకమైనవంట. ఈ మాసంలో వచ్చే అన్ని శనివారాలు శ్రీనివాసునికి చాలా ప్రీతికరమైనవండి. అయితే ప్రత్యేకంగా మొదటి శనివారం, మూడవ శనివారం మాత్రం చాలా మంచివన్నమాట. ఈ వీలైతే ఈ 2 వారాలు ఒక వారం చేసుకున్నా మంచిది, లేదంటే 4 వారాలు చేసుకున్నా చాలా మంచిదండి.
అయితే ఈ మొదటి శనివారం, మూడో శనివారం అయితే చిత్తూరు జిల్లా వాళ్ళు, తమిళనాడు వాళ్ళు ఎక్కువగా చేస్తారనమాట. మెయిన్గా ఈ తిరుమల శనివారాలు అనేవి చిత్తూరు వాళ్ళు, తమిళనాడు వాళ్ళు ఎక్కువ చేస్తారండి. వాళ్ళు ఒక పండగలా చేసుకుంటారు అనమాట. ఇది మనకైతే ఇప్పుడిప్పుడు ప్రతి ప్రాంతం వాళ్ళు చేస్తున్నారు, మన తెలుగు వాళ్ళు కూడా. ముందుగా అయితే తమిళనాడు వాళ్ళు, చిత్తూరు జిల్లా వాళ్ళు ఎక్కువ చేసేవాళ్ళంట, ఒక పండగలా చేసుకుంటారండి. అంటే ద్రవిడ సాంప్రదాయాన్ని పాటించేవారు ఈ మాసంలో వచ్చే అన్ని శనివారాలు స్వామివారిని విశేషంగా ఆరాధిస్తారంటండి. వాళ్ళైతే ప్రతి శనివారం స్వామివారికి పిండి దీపం సమర్పించుకుంటారు. అన్ని శనివారాలు చేయలేకపోయినా సరే మూడవ శనివారం మాత్రం ఒక పండగలా, అంటే వాళ్ళ చుట్టాలకి బంధువులు పిలుచుకొని శ్రీనివాసునికి భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుని పిండి దీపాలు సమర్పించి పూజనైతే చేసుకుంటారంటండి వాళ్ళు. తమిళనాడు వాళ్ళు అయితే చాలా బాగా చేస్తారంట. అయితే ఇప్పుడిప్పుడు మాత్రం మన వాళ్ళు అందరూ చేస్తున్నారు. చిత్తూరు జిల్లా వాళ్ళు, తమిళనాడు వాళ్ళే కాకుండా ప్రతి వాళ్ళు, ప్రతి ప్రాంతం వాళ్ళు కూడా ఈ పూజను అనేది బాగా చేసుకుంటారు అన్నమాట, ఈ తిరుమల శనివారాలు అనేవి. అయితే మనకి తెలియక మనం చేసుకోలేదు. ఇప్పుడైతే దీని ప్రాముఖ్యత తెలిసి ప్రతి ఒక్కరు చేసుకుంటున్నారు. చాలా మంచిదంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు అన్నమాట, ఏం కష్టపడక్కర్లేదు. ఇలా పిండి దీపాలను వెలిగించి మనం ఉన్న నైవేద్యం పెట్టి స్వామివారికి కర్పూరంతో మనము, లేదంటే తులసి దళాలతో స్వామివారి గోవిందనామాలు, లేదంటే విష్ణు సహస్రనామం ఏదైనా చదువుకొని పూజ చేసుకుంటే సరిపోతుంది. ఆ రోజు అయితే ఇంకా ఉపవాసం ఉండాలి. నైట్ టిఫిన్ చేసి మధ్యాహ్నం భోజనం చేయాలి. మనం ఆ రోజు ఎక్కడికి వెళ్ళినా, గుడికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా చెప్పులు లేకుండా నడిస్తే చాలా మంచిదన్నమాట. అలాగే మనం ఆ రోజు ఒక్కరోజు అన్ని నియమనిష్టలు పాటిస్తే సరిపోతుంది అనమాట. ఈ పూజ చేసిన రోజు చాలా మంచిదండి. అయితే చెప్పులు లేకుండా ఇంకా నాకైతే విశేషంగా ఆ రోజు అయితే స్వామివారి సేవ కూడా దొరికింది, వెంకన్న స్వామిది. ఇంకా రుషికొండలో సేవకు కూడా వెళ్ళాను. మంచి ఎండ అనమాట, చెప్పులు లేకుండా నడిచాను. కానీ స్వామివారి దయ వల్ల ఏం అనిపించలేదు, చాలా హ్యాపీగా అయిపోయింది. ఇంకా పూజ అంతా పూర్తి చేసుకొని ఇంకా నేనైతే సేవకు వెళ్ళడానికి కూడా రెడీ అయ్యానండి. ఇంకా సేవ చేరుతూనే పూజ అయితే పూర్తి చేసుకుని వెంటనే సేవకైతే వెళ్ళిపోయాను.
పూజ అంతా అయిపోయాక ఇంకా సేవకైతే వెంటనే వెళ్ళిపోయాను అనమాట. ఇంకా మార్నింగ్ ఇంకా ఉపవాసం కదా, వాటర్ అయితే తాగేసి వెళ్ళాను. మధ్యాహ్నంకి అయితే ఇంకా నిజంగా అండి స్వామివారి దయ ఎంతైనా ఉంటుంది. ఇంకా అతను తలుచుకోగానే నాకు పూజ ప్రశాంతంగా అయిపోయింది. ఇంకా ఆ రోజు అయితే సేవ దొరికింది. మధ్యాహ్నం భోజనం కూడా స్వామివారి ప్రసాదమే దొరికింది అనమాట గుళ్ళో. ఇంకా మాకు దర్శనం బాగానే అయిపోయింది, ఆ సేవ కూడా బాగానే అయిపోయింది అనమాట. అయితే ఇంకా ఈ తిరుమల శనివారాలు అనేవి చాలా విశేషమైనవండి. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి తొలి అడుగు భూమి మీద పెట్టిన మాసం కాబట్టి స్వామిని ఈ నెలలో విశేషంగా పూజ చేసుకుంటే ఇంటికి చాలా మంచిదండి. అంటే 12 మాసాలు కలిపితే ఒక సంవత్సరం అంటారు కదా. మాసాల పేర్లు తెలుగులో ఒక రకంగా ఉంటే తమిళ్లో మరో రకంగా ఉంటాయి. తెలుగులో మాసాలన్నీ చాంద్రమాన ప్రకారం ఉంటే తమిళ్లో మాసాలు మాత్రం సౌరమానం ప్రకారం లెక్క పెడతారనమాట. సూర్యుడు ఉన్న రాశిని బట్టి ఆయా నెలకు ఆయా పేరు అయితే వస్తుందండి. ఈ క్రమంలో తమిళ సాంప్రదాయం ప్రకారం ఆరో నెలని పెరటాసి నెల అంటారు. దీన్ని పురటాసి నెల, పెరుమాళ నెల అని కూడా అంటారండి. అయితే పెరటాసి మాసానికి ఎందుకు అంత ప్రత్యేకత అంటే శ్రీ మహావిష్ణువు శ్రీనివాసునిగా ఈ మాసంలో శ్రవణ నక్షత్రంలో అవతరించిన మాసమే పెరటాసి మాసం అని శ్రీ వెంకటాచల మహాత్యం ద్వారా అయితే తెలుస్తుంది. అంటే ద్రవిడ సాంప్రదాయం ప్రకారం తిరు అంటే శ్రీ అని అర్థం అండి. తిరునక్షత్రం అంటే శుభ నక్షత్రం అంటారు. అలాగే శ్రీనివాసుని తిరునక్షత్రమైన శ్రవణ నక్షత్రం రోజున స్వామి ఏడుకొండలపై వెలసాడని భక్తుల యొక్క విశ్వాసం అండి. ఇదే విషయం శ్రీ వ్యాస మహర్షుల వారు రచించిన శ్రీ స్కంద పురాణంలో ఉన్న వైష్ణవ ఖండంలో వెంకటాచల మాసంలో స్పష్టం చేసి అయితే ఉందండి. అంటే ఈ శ్రీనివాసుంది మనం ఏదైనా తెలుసుకొని చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇదండి శ్రీ శ్రీనివాసుని మహత్యం అనమాట ఈ తిరుమల శనివారాల తాలూకా. అయితే ఇంకా మేము చూడండి చాలా ఎండగా ఉంది, ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఈ ఎండలో కాళ్ళు అయితే మారుతాయి అనమాట. అయినా చెప్పులు లేకుండా నడిచిన స్వామివారి దయ వల్ల ఏం అనిపించలేదండి, చాలా హ్యాపీగా అయిపోయింది అనమాట. ఇంకా అటు వచ్చేసి ఇంకా బస్సు అవి వెళ్తాయి కదండి, మేమైతే ఇంకా మెట్లు మార్గాన్ని అయితే కొండపైకి అయితే ఎక్కేసాము. ఇంకా బాగానే అయిపోయింది. వెళ్ళి మేము కొంతసేపు అయితే మేము వెళ్ళేసరికి ఇంకా స్వామివారికి అయితే భోగం పెడుతున్నారనమాట. ఇంకా కొంతసేపు అయితే కూర్చొని ఇంకా తర్వాత సేవకైతే ఎంటర్ అయ్యాము. సేవ అయితే బాగానే అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం భోజనం కూడా స్వామివారి ప్రసాదం అయితే దొరికిందండి. ఇంకా స్వామివారి నామాలు చూస్తే నాకైతే ఎందుకో తెలియని ఆనందం అండి, నాకు చాలా ఇష్టం అనమాట. నేను ఎక్కువ స్వామివారి పూజ ఏది వీడియో షార్ట్ వీడియో పెట్టినా నామాలు అయితే నేను ప్రతి సాటర్డే పెట్టుకుంటాను. ఇంకా మంచిదనమాట చాలా. అందులో ఈ తిరుమల శనివారాలు పూజ చేస్తే మాత్రం నామాలు పెట్టుకొని చేస్తే చాలా మంచిదండి. నేనైతే ఇంకా పూజ అయిపోయిన తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చాను కదా, అదైతే నేను ఇంకా బయట సౌండ్లను కట్ చేస్తాను. అదే చెప్పాను అనమాట, ఈ నామం పెట్టుకుని పూజ చేస్తే దాంట్లో ఆనందం ఎక్కడా రాదండి. నాకైతే అంత ఇష్టం అనమాట. నాకు తెలిసింది మీతో కొంచెంగా షేర్ చేసుకుంటున్నాను. ఇంకా పూజ అయితే ఇలా ఇంట్లో అంతా పూర్తి చేసుకొని సేవకైతే వెళ్ళిపోయానండి. నిజంగా స్వామివారి దయ అయితే ఉంది నాకు అనిపించింది ఆ రోజే. స్వామివారి పూజ నాకు అప్పటికప్పుడు అనుకొని ఇంకెప్పుడు నుంచి అనుకుంటున్నాను అనమాట. ప్రతి ఇయర్ ఒక 2-3 సంవత్సరాల నుంచి తిరుమల శనివారాలు చెయ్యాలనుకుంటున్నాను. ఇంకా 7 శనివారం వ్రతం అయితే చేసుకున్నాను, కానీ ఈ తిరుమల శనివారాలు అనేది చేయలేదు, చెయ్యాలి అనుకున్నాను. ఇంకా అప్పటికప్పుడు స్వామివారి దయ వల్ల అయిపోయింది. వెంటనే సేవ దొరికింది, స్వామివారి ప్రసాదం లభించింది, ఇంకా స్వామివారి ఆశీస్సులు కూడా లభించినట్టు అనమాట. అంటే మనకి చేసిన దానివల్ల మనం కొంత సాటిస్ఫై అవుతాం కదండి, ఆ పాజిటివ్ వైబ్స్ ఉంటాయి కదా, అదే తెలియని ఆనందం అనమాట. ఇంకా కొంతమంది అనొచ్చు పూజలు చేయడం వల్ల ఏముంది, ఏమొచ్చేస్తుంది పూజల వల్ల ఇలా చెప్తున్నారు అనుకోవచ్చు. అంటే దానివల్ల వచ్చే ఆనందం ఉంది చూడండి, అదే మనకి వెలకట్టలేని ఆస్తి అనమాట. నాకు తెలిసినంత వరకు ప్రతి ఇంట్లో బాధలు ఉంటాయి, ప్రతి మనిషికి ఏదో ఒక ఆందోళన అయితే ఉంటుంది. కానీ ఇలా మనసుకు నచ్చింది చేసుకోవడం దానివల్ల అయితే చాలా బాగా అనిపిస్తుందండి నాకు తెలిసినంత. సో ఇదండి పూజా విధానం అయితే నాకు తెలిసినంత మీతో అయితే షేర్ చేసుకున్నాను. ఇంకా మనం ఈ పూజలో ఉపయోగించిన హాతకర్పూరం ఉంటుంది కదండి, దీన్ని ఏం చేయాలంటే మనం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళేటప్పుడు అక్కడ హారతి ఇవ్వచ్చు, లేదంటే తిరుపతి వెళ్ళాలనుకుంటే దాన్ని ఒక డబ్బాలో పెట్టి జాగ్రత్తగా ఉంచేసి తిరుపతి వెళ్ళేటప్పుడు అక్కడ కూడా హారతి ఇస్తే చాలా మంచిదండి.
లేదంటే తులసి దళాలతో చేసామంటే వాటిని ఒక పచ్చని చెట్టు దగ్గర వేసుకోవాలన్నమాట. ఇలా పూజ చేసుకోవచ్చు, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఎక్కువ అయితే ఏం పెట్టిన అవసరం లేదు. నేనైతే ఇలా చేసుకున్నాను అనమాట. నాకు తెలిసినంతలో మీదైతే షేర్ చేసుకున్నాను. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, thank you for watching.